ఐడ్ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎస్పెషల్లీ ద రెస్పెక్టెడ్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు థ్యాంక్ యూ సో మచ్ అలాగే ద సినిమాటోగ్రాఫీ మినిస్టర్ కోమటి వెంకటరెడ్డి గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి యువర్ యువర్ సపోర్ట్ హ్యాస్ బీన్ వండర్ఫుల్ నిజంగా ఇంత పెద్ద ఫిల్మ్ తీసి మీరు ఫిలిం ఇండస్ట్రీకి చిన్న సపోర్ట్ నేను మై ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప విడ్ లైక్ టు హార్ట్ఫుల్లీ థ్యాంక్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ అండ్ అలాగే ఐ వుడ్ లైక్ టు సేమ్ ఇక్కడ ఎంత ప్రైజెస్ ఇచ్చారో దానికి ఏమాత్రం తక్కువ లేకుండా మన తెలు ఆంధ్రప్రదేశ్లో కూడా మమ్మల్ని సపోర్ట్ చేసిన ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎస్పెషలీ ద రెస్పెక్టెడ్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ హెస్ ఆల్వేస్ బీన్ దేర్ ఫర్ ఫిల్మ్ ఇండస్ట్రీ మీరు ఎప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని చాలా స్పెషల్ ప్రయారిటీస్ ఇచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ నేను సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను అండ్ ఈవేళ ఈ స్పెషల్ జియో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణమైన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా సభాముఖంగా అభినందిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆన్ అ పర్సనల్ నోట్ కళ్యాణ్ బాబాయ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఐఎమ్ రియలీ టచ్డ్ బై యర్ జస్ట్ థ్యాంక్ యూ అండ్ దీనికి బాగా కష్టపడి సినిమా ఆంధ్రాలో ఉన్న సినిమాటోగ్రాఫీ మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారికి మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ మా వాళ్ళందరూ చెప్పారు మీరు లాస్ట్ మూమెంట్లో చాలా కష్టపడి మాకు జియో పాస్ చేశారు దానికి మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ అండి అండ్ ఐ వుడ్ ఆల్సో లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ బిహార్ ఫార్ సపోర్టింగ్ అస్ సో మచ్ అండ్ ద పీపుల్ ఆఫ్ పాట్నా ఫర్ కమింగ్ అండ్ షోయింగ్ సో మచ్ లవ్ ఆన్ అస్ అందరికీ థ్యాంక్ యూ చెప్పడం తప్ప దెర్ ఇస్ నథింగ్ ఈచ్ అండ్ ఎవ్రీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ ద పోలీస్ ఆఫ్ బీహార్ థ్యాంక్ యూ ఎక్స్ట్రీమ్లీ యు యర్ సపోర్ట్ హెస్ బీన్ సో మచ్ అండ్ ఐడ్ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ తమిళనాడు ఫర్ షోయింగ్ సో మచ్ లవ్ అండ్ సపోర్ట్ ఫర్ మే ఈవెంట్స్ చేస్తూ ఉంటే మీ పర్మిషన్స్ ఇచ్చినందుకు అండ్ ద పోలీస్ ఆఫ్ తమిళనాడు కేరళ ద గవర్నమెంట్ ఆఫ్ కేరళ అండ్ ద పీపుల్ పోలీస్ ఆఫ్ కేరళ అండ్ ఇలాగా ఇప్పటివరకు కొంతవరకు వెళ్ళింది సెలబ్రేషన్స్ దేర్ ఆర్ ఫ్యూ మోర్ సెలబ్రేషన్స్ లెఫ్ట్ వీ విల్ బీ విజిటింగ్ మెనీ అదర్ స్టేట్స్ ఆల్సో టు కంప్లీట్ ద క సెలబ్రేషన్స్ ఆఫ్ పుష్ప అండ్ ఐ వుడ్ ఆల్సో వెరీ స్పెషలీ లైక్ టు థ్యాంక్ all the film industries in India for supporting us in the film when we're coming out as a pan-india film we've had tremendous uh, support from every industry I'd like to thank the Hindi film industry the Tamil film industry the Kannada film industry the Malayalam film industry and also uh, the Bengal film industry and every industry uh, because we have been releasing this language, you know this film in every language and uh, thank you so much for your support you have been accommodating us with our release dates we were supposed to reach, you know, have a, we were supposed to release on an earlier date, and everybody accommodated for us for that release date. And thank you for so showing us so much love and respect. And when we're coming on December 6th, I would like to thank everybody from all the industries for, you know, for giving us space and making it a solo release. you know, from the entire Telugu film industry, I'd like to thank all the industries around the country for giving us this importance and respect, and we will keep that in our heart. అండ్ వీ విల్ షో ఇట్ వెన్ యూర్ ఫిల్మ్స్ గెట్ అప్ ఇన్ అవర్ లాంగ్వేజ్ ఇంకేమైనా మర్చి ఫ్రెండ్ క్షమించండి థ్యాంక్ యూ వెరీ మచ్ దిస్ ఫిలిం ఇస్ గోయింగ్ చాలా చాలా పెద్ద స్థాయిలో వెళ్తుంది నేను ఈ సినిమా ఇంత కష్టపడి చేయటానికి నా మెయిన్ డ్రైవింగ్ ఫోర్స్ ఏంటంటే ఈ ఫిలిం ఎందుకో సరిగ్గా కరెక్ట్గా చేస్తే మాత్రం మన తెలుగు వాళ్ళందరికీ మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక పేరు తీసుకొచ్చే సినిమా అవుద్దని నేను ఆ సాయశక్తుల నేను కానీ సుకుమార్ కానీ మేమందరం కానీ ట్రై చేసాం ఇవాళ మీ అందరూ గర్వించే స్థాయికి కొంచెం చేరుకుంటున్నామని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఇట్స్ ఇట్స్ ఫర్ ద ఇఫ్ ఇట్స్ టు మేక్ యూ ఆల్ ప్రౌడ్ దట్ ఐ హ్యావ్ డన్ దిస్ అటెంప్ట్ అండ్ ఐ హోప్ టు మేక్ యూ ఆల్ మోర్ ప్రౌడ్ ఇన్ కమింగ్ డేస్